A P deputy C M Pawan Kalyan చేపట్టిన వారాహి దీక్ష ముగిసింది. సమాజ క్షేమాన్ని, దేశ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూ పవన్ చేపట్టిన వారాహి ఏకాదశ దినదీక్ష వారాహి అమ్మవారి ఆరాధన కలశోద్వాసన క్రతువుతో ముగిసింది. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య పవన్ కళ్యాణ్ వారాహి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, చతుర్థ పంచ నక్షత్రహారతులు అమ్మకు సమర్పించారు. చివరిగా కుంభహారతితో వారాహి ఏకాదశ దిన ఆరాధన సంపూర్ణమైంది. వేద పండితులు కోసుగంటి సుధీర్ శర్మ, హరినాథ్ శర్మ, వేణుగోపాల శర్మ పూజాక్రతువు పూర్తి చేసి ఆశీర్వచనం అందించారు. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చాతుర్మాస దీక్ష చేయనున్నారు. గృహస్థాచార రీతిలో ఈ దీక్ష తలపెడుతున్నారు. అధికార కార్యకలాపాలు కొనసాగిస్తూనే శుభతిథుల్లో మాత్రం దీక్ష వస్త్రాలు ధరిస్తారు. దీక్షాకాలంలో పరిమిత సాత్వికాహారం మాత్రమే స్వీకరిస్తారు.
రాజ్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామః సతతం జపేతు. ఆనందః ఋషయస్తే త్రయః పుత్రాः స్వయం శ్రీదేవత పద్మాననే పద్మవూరుపం అశ్వదాజి చ గోదాజి ధనదాజి మహామార్ధసిద్ధజే పుత్రపౌత్రధనం ధాన్యం విగోరధం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేజ సోమం పిబ సోమ సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో న చ మాత్సర్యం ఉక్తం జపేత్ సదా వర్షంతు తే విభావరి దివో అభ్రస్య విద్యు రోహంతు సర్వబీజాన్యవబ్రహ్మద్విషో జహి గజేంద్రియైర్మణిగణఖచితై స్నాపితా హేమకుంభైః నిత్యం సాపదాజ్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీ.